Man of masses N T R Dragon లో ఎలా ఉంటాడో ఇప్పటి వరకు ఓ అంచనా అయితే ఉంది. కానీ ఇందులో తను వేసేది దశావతారాలని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. కాకపోతే ఒక లుక్ మాత్రం పాన్ ఇండియా ఆడియన్స్ కోసమే అన్నట్లు ప్లాన్ చేశారు. ఎందుకంటే డ్రాగన్ కేవలం పాన్ ఇండియా ప్రాజెక్ట్ మాత్రమే కాదు, Japan, China, Korea, Indonesia, Malaysia, Taiwan, Vietnam, Thailand లాంటి ఈస్ట్ ఏషియా మార్కెట్ ని టార్గెట్ చేసుకుని తీస్తున్న సినిమా డ్రాగన్. సో వాళ్లలో కలిసేలా, వాళ్లకు నచ్చేలా హీరో లుక్ కొంతైనా కనిపించడం తప్పనిసరి. అందుకే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో ఎన్టీఆర్ దశావతారంలో కమల్ని మించే మేకోవర్తో కనిపించబోతున్నాడా? ఇప్పటికే పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ కోసం మహేష్ బాబు తన లుక్ ని హాలీవుడ్ హీరో రేంజ్ లో మార్చేశాడు. ప్రభాస్ కూడా స్పిరిట్ కోసం మారుతూనే the Raja Saab గా పిల్లోడిగా మారిపోయాడు. యూత్ఫుల్ లుక్ లోకి వచ్చాడు. ఆల్రెడీ పవన్ ఓజీతో జనరేషన్ జెడ్ అంటే ఈ తరానికి నచ్చేలా స్టైలిష్ గా మతిపోగొట్టాడు. సో ఇప్పుడు మ్యాన్ ఆఫ్ మాసెస్ వంతొచ్చింది. డ్రాగన్ గా తన సీక్రెట్ లుక్ అంతకు మించి కిక్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకోసం సినిమా టీం ఏం చేస్తుంది? Have a look.
Man of masses N T R తన లుక్ మార్చాల్సిన టైం వచ్చింది. అంటే యమదొంగ టైంలో ఒకసారి సన్నబడ్డాడు. టెంపర్ టైంలో మళ్ళీ మీడియం స్థాయిలో బొద్దుగా మారి అరవింద సమేత వీరరాఘవలో సిక్స్ ప్యాక్స్తో కనిపించాడు. ట్రిపుల్ ఆర్లో కండలు పెంచాడు. వార్ టూలో కండలు కరిగించాడు. డ్రాగన్లో టెన్ ప్యాక్స్తో కనిపించబోతున్నాడు. లుక్ మార్చడం అంటే ఇది కాదు, అంతకు మించేలా తన అపియరెన్స్ మార్చేయటం. అదే పనిలో ఉన్నాడు తారక్. ఎందుకంటే తను చేస్తున్న Dragon movie pan India cinema కాదు, పాన్ ఆసియా ప్రాజెక్ట్ అది. డెఫినెట్గా ఇండియా దాటి మన హీరోలు మరో మార్కెట్లో జెండా పాతాలంటే పొరుగు దేశాల్లో కూడా మన హీరోల లుక్ మ్యాటర్ అవుతుంది. ఆల్రెడీ ఎన్టీఆర్కి జపాన్లో ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళని సాటిస్ఫై చేయాలి. గతంలో సూపర్ స్టార్ రజనీకాంత్ లాంటి స్టారే శివాజీలో జపనీస్ లుక్లో కత్తిపట్టి వాజీ వాజీ పాటకి స్టెప్పేసి జపాన్ ఫ్యాన్స్ని కూల్చేశాడు. ఇప్పుడు China, Japan, Korea, Indonesia, Malaysia మార్కెట్ల కోసం ఎన్టీఆర్ కూడా డ్రాగన్లో కొత్త లుక్తో కనిపించబోతున్నాడు. ఆల్రెడీ యాభై శాతం పైనే షూటింగ్ జరిగింది. ఇలాంటి టైంలో తన లుక్ మారటం అంటే డెఫినెట్గా అది ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడే అయ్యుంటుందని అంతా అంచనా వేస్తున్నారు. డ్రాగన్లో పది అవతారాల్లో కనిపిస్తాడా, పది పాత్రలు వేస్తున్నాడా అనేది ఇంకా తేలలేదు. కానీ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో తన లుక్ చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. కొంచెం చైనీస్, జపనీస్ని పోలి ఉన్న లుక్తో తను కనిపించే అవకాశం ఉంది. అదే నలభై శాతం సినిమాలో కనిపించబోయే పాత్రట. అలా అని మరీ దశావతారంలో జపనీస్ కమల్ హాసన్లా కనిపించడం కాదు, కానీ హాలీవుడ్ మేకప్ మ్యాన్తోనే తన మేకోవర్ మార్చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. ఇంత యాక్యురేట్గా ఇండస్ట్రీలో ఈ మ్యాటర్ రివీల్ అవ్వటానికి కారణం ఇప్పటి వరకు తారక్ అన్ని లుక్స్తో సీన్లు తీసేసిన ప్రశాంత్ నీల్ ఒక ఫైట్ సీన్ మినహా మిగతాదంతా ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ తీయాల్సి ఉంది. దానికోసమే ప్రిపరేషన్లు మొదలైనట్టు తెలుస్తోంది.